ఆకలేస్తుంది. ఆహా,
అటు చూడు, వెళ్ళు.
అయ్యయ్యో, భోజనం ఏదో కలుపుతున్నాడమ్మా, తొందరగా రా అమ్మా. అమ్మా,
రేయ్, ఏం చేస్తున్నావురా?
నేనేం కలపలేదమ్మా.
అయ్యో, వాడు కలిపింది నేను చూసానమ్మా.
ఏయ్, చదువుకున్న అమ్మాయిగా అబద్ధాలు ఎందుకు చెప్తున్నావు?
నేను అబద్ధం చెప్తున్నానా? నువ్వే అబద్ధం చెప్తున్నావు, అందువల్ల నీకు చదువు రావట్లేదు.
నా చదువు గురించి మాట్లాడావు, పళ్ళు రాలు కొడతాను.
వాడి కోసం ప్రేమతో ఇవన్నీ చేస్తే ఎందుకురా ఇలా చేసావు?
మరి నేనెవరిని? సరే, నీ ముద్దుల కొడుకే పెట్టు, నేను వెళ్తున్నా.
ఒరే రే, నా ఉద్దేశం అది కాదురా.
వద్దు, నేను వెళ్తున్నా.
రే ఒరే ఆగురా.
ఏ ఏమైందమ్మా?
రే
అన్నయ్య, నీకు చేసిన భోజనంలో ఏదో కలిపేసి వెళ్తున్నాడు.
అదే ఏం కలపలేదని చెప్తున్నానుగా, వదలరా.
ఏమి కలపలేదు కదా. రా రా రా.
వద్దురా, ఒరే వద్దురా, చెప్పేది వినరా, వద్దురా.
అరే అరే ఏం లేదమ్మా, ఏం లేదు, నువ్వు ఉండు.
రే వదిలేరా, వదిలేరా శ్రవణ్,
కూర్చో
వదిలే,
పోనీలేరా శ్రవణ్.
కూర్చో. ఏం లేదత్త, ఏం లేదన్నానుగా, మీరు వెళ్ళండి
రే నేను చెప్పేది వినరా శ్రవణ్.
అన్నయ్య,
రే
వెళ్ళండి
పోనీరా,
వద్దురా, రే వద్దురా,
వెళ్ళండి.
అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య, వద్దన్నయ్య,
రే తలుపు తీరా, వాణ్ణేం చెయ్యొద్దురా
ఏం లేదు.
తలుపు తెరవన్నయ్య.
శ్రవణ్.
ఇకపై శ్రావణ్ మీ ఆఫీస్కి రాడు,
ఏమైంది వాడికి?
వేరే పని చూసుకున్నాడు.
అర్థం కాలా.
సార్, దీనికంటే మంచి పోస్ట్, రెండింతల శాలరీ, ఫెసిలిటీస్ బాగున్నాయని వెళ్ళిపోయాడు.
ఏంటి, వేరే జాబ్కి వెళ్ళాడా?
సార్, ఇది ఇంటర్వ్యూ మాత్రమే, తప్పకుండా జాబ్ దొరుకుతుంది. ఒకవేళ దొరకలేదంటే మళ్ళీ మీ ఛానల్కే వస్తాడు.
ఓహో, మా ఛానల్ అంటే వాడికి అంత లోకు అయిపోయిందా?
మా తమ్ముడు చేసిన దాంట్లో తప్పేంటి సార్? దీనికంటే ఇంకోటి బెటర్గా ఉన్నప్పుడు మీరు అదే చేస్తారుగా.
హలో, ఆ కెమెరామెన్ శ్రావణ్ ఉన్నాడు కదా, అతను ఫైనల్ సెటిల్మెంట్ అతనే వచ్చి తీసుకెళ్ళమని చెప్పు. మీరు వెళ్ళండి sir.
Sir, దీనికి ఇంత tension?
Please leave from here man.
Excuse me sir, ఏంటి మీ బ్రదర్ జాబ్ రిజైన్ చేశారు?
వేరే జాబ్ కోసం బయటూరు వెళ్ళాడు,
నైట్ కూడా ఫోన్ చేశాను, ఏం చెప్పలేదే.
అర్జెంట్లో మర్చిపోయి ఉంటాడు.
సరే, నేను మళ్ళీ ఒకసారి ట్రై చేసి చూస్తాను. హలో, జస్ట్ అ సెకండ్, ఇది శ్రవణ్కి వచ్చిన మెయిల్, తనకిచ్చేయండి.
ఈ ఫోను సిమ్ ఎంత?
వెయ్యి రూపాయలు సార్.
అడ్రస్ ప్రూఫ్ కావాలి సార్. సార్ ప్రూఫ్ లేకుండా సిమ్ కార్డ్ ఇవ్వలేము సార్. నేను చూసుకుంటానులేండి.
పల్లి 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 గరం గరం పల్లి సార్ సార్ పల్లి సార్ పల్లి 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 సార్ గరం గరం పల్లి సార్ సార్ పల్లి పల్లి పల్లి.
సార్, మీతో ఒక ఐదు నిమిషాలు నేను మాట్లాడొచ్చా?
చెప్పు.
నిన్న మీరు అనితని అర్థం చేసుకోకుండా మాట్లాడారు.
నేనెందుకు అర్థం చేసుకోవాలి?
మీరు అనుకున్నట్టుగా అనిత డెడికేషన్ లేని ప్లేయర్ కాదు sir. National volleyball player Srinivas గారు తెలుసా?
తెలుసు, మంచి ప్లేయర్. లాస్ట్ ఇయర్ యాక్సిడెంట్లో చనిపోయారుగా.
వాళ్ళ అమ్మాయే సార్ అనిత. వాళ్ళ నాన్న ఆయనలాగే తన కూతుర్ని కూడా వాలీబాల్ ప్లేయర్ని చేద్దామనుకున్నారు. కానీ అనితకు అస్సలు వాలీబాల్ అంటే ఇష్టం లేదు. వాళ్ళ నాన్న చనిపోయాక ఆయన కలని నిజం చేయడానికి ఈ మధ్య టీంలో జాయిన్ అయి ప్రాక్టీస్ మొదలుపెట్టింది. అది తెలియక మీరు.
వాళ్ళ ఇల్లు ఎక్కడుంది?
నా.
అమ్మా, మటన్ టేబుల్ మీద పెట్టాను.
సరేరా.
నేను స్నానం చేసి వస్తాను, టిఫిన్ రెడీ చేయమ్మా.
మా
ఏంట్రా?
వాడితో ఎంత మటన్ తీసుకురమ్మన్నావు చెప్పమ్మా.
దేనికి? వాడు తీసుకొచ్చాడుగా, ఇంకేంటి?
ఏ ఏ ఎంత కొనుక్కురమ్మన్నావు?
ఇప్పుడేమంటావు?
ఒక కిలోగా తెమ్మన్నావు.
అవును.
వాడు ఎంత తీసుకొచ్చాడు తెలుసా?
ఎంత?
ముప్పావు కిలో తీసుకొచ్చాడు వాడు.
నీకెలా తెలుసు?
కొట్టుకెళ్ళి తూకమే చూసా.
పొగరెక్కిందిరా నీకు. సంపాదిస్తున్నానని పొగరు. నా కొడుకు సంపాదిస్తాడ్రా, నీకన్నా ఎక్కువ సంపాదిస్తాడు. కానీ నీలాగా ఇలా నీచంగా ఏది చేయడు. ఏంట్రా, నేను ప్రాణాలతో ఉన్నప్పుడే వాణ్ణి ఇంత నీచంగా చూస్తున్నావే, రేపు నేను లేకపోతే?
అమ్మా
పోరా పోరా ఇక్కడి నుంచి.
ఎందుకంత నెగటివ్గా ఆలోచిస్తున్నా? ఏ తల్లిదండ్రులైనా తమ బిడ్డల్ని ఎప్పుడూ సమానంగానే చూసుకుంటారు. అలా చేయకపోతే వాళ్ళ మనసులు గాయపడతాయి. అది తెలుసుకోకుండా మీరిద్దరూ ఎప్పుడు చూసినా గొడవ పడుతూనే ఉన్నారు.
నేను గొడవ పెట్టుకుంటున్నానా? చేసేదంతా వాడే. ఎప్పుడు చూసినా నా గురించి కంప్లైంట్ చేస్తూనే ఉంటాడు.
అతను నీకంటే చిన్నవాడు, నువ్వే అడ్జస్ట్ అవ్వాలి.
ఏంటి చిన్నోడు చిన్నోడు, చెట్టంత ఎదిగాడు.
కోప్పడకు. నీకు తమ్ముడొకడున్నాడని నువ్వు బాధపడుతున్నావు. నాకు తాతయ్య తప్ప ఇంకెవ్వరూ లేరని నేను బాధపడుతున్నాను.
అది కాదనిత,
ముందు ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకో. కోపంతో నిద్రలేచేవాడు నష్టపోయి పడుకుంటాడు అని చెప్తారు. అచ్చరే, మీ మేనత్త పెళ్లికి నువ్వేం చేద్దామనుకుంటున్నావు?
నేనేం చేయాలి?
అది కాదు, మీ తమ్ముడు పెళ్లి ఖర్చంతా భరిస్తున్నాడు. నీ వంతు నువ్వేదో చేయాలి కదా. ఇదిగో, ఇది నువ్విచ్చినట్టుగా మీ అత్తయ్యకిచ్చే.
అయ్యో వద్దు,
ఏంటి సెల్ఫ్ రెస్పెక్టా?
ఇది నేను తీసుకెళ్ళిస్తే ఎక్కడ దొంగిలించి తెచ్చావంటారు, అందుకే వద్దు.
అమ్మా, అమ్మా,
మీరేం మాట్లాడొద్దు, నేనే మాట్లాడతాను. ప్రభు, బ్యాగ్లో పెట్టిన డబ్బు కనిపించట్లేదు, నువ్వేమైనా చూసావా?
నేనే తీశాను. అయితే ఏంటి ఇప్పుడు?
తినేది అన్నమే కదరా.
రే
మనిషివేనారా నువ్వు? మనిషివేనా నువ్వు?
రే
డబ్బేం చేసావురా? ఏం చేసావు?
రే వద్దురా
ఒక్క రూపాయి సంపాదించే దమ్ము లేదు.
శ్రవణ్, వద్దురా.
డబ్బు విలువ తెలుసారా నీకు?
ఏంటమ్మా వీడు?
రే చెప్పుండొచ్చు కదరా,
సంపాదించేవాడి కష్టం తెలుసారా నీకు? మాట్లాడు. ఏం చేసావురా? ఏం చేసావురా నా డబ్బుని? తింటున్నావుగా బలుపా? ఏంటి మందు కొట్టేవరా? ఆ కుక్కలతో చేరి నువ్వు మందు కొట్టేవరా?
వదిలేరా.
నీ వెనకాల తిరుగుతుందే ఓ గాడిద, దాంతో రూమ్ లో కులికావా?
అయ్యో
రాయ్
అంతా నీ వల్లే.
రాయ్, అమ్మ మీద చేసావు చంపేస్తాను రాస్కల్. నోటికొచ్చాడు వాగుతున్నావు.
వదలరా వాణ్ణి.
అమ్మా
రేయ్ రేయ్ రేయ్, మళ్ళీ ఏమైంది? రేయ్
అన్నయ్య వద్దు, అన్నయ్య, అన్నయ్య,
రేయ్, వదలరా, వదలు.
అన్నయ్య ప్లీజ్, అన్నయ్య,
రేయ్ రేయ్, ఆగండి ఆగండి ఆగండి, ఆగు, ఆగరా.
వచ్చి కొట్టు, సంపాదిస్తున్నాను పొగరు,
రేయ్ రేయ్
చంపేస్తాను రాస్కల్.
రేయ్, నాకు పుట్టిన ఇద్దరు మగ పిల్లల్లో ఈ రోజు నుంచి ఒకడు చచ్చాడు అనుకుంటాను. బయటికి పోరా, పో, నువ్వు లోపలికి వెళ్ళు.
రారా లోపలికి.
రేయ్, నానేదో కోపంలో తిట్టారా?
వదలరా! అదే ఆయనే చెప్పాడు కదా, ఇద్దరిలో ఒకరే అని. ఉంటే నేను, లేదా వాడు.
బావున్నావా నాన్న? శ్రవణ్, నాన్నకు హఠాత్తుగా గుండె నొప్పి వచ్చింది, వణికిపోయారా. ఏమేమో అంటున్నారు. డబ్బు చాలా ఖర్చవుతుందట.
డబ్బు గురించి నువ్వేం బాధపడొద్దమ్మా, నేను చూసుకుంటా.
రే, నువ్వక్కడేం చేస్తున్నావురా? ఎన్నిసార్లు చెప్పాను ఎక్కడికెళ్ళినా చెప్పి వెళ్ళమని. ఫోన్ ఇవ్వరా వాడికి.
శ్రవణ్, అమ్మ ఫోన్.
చే చే చెప్పమ్మా.
వాడెందుకు అక్కడికొచ్చాడు? వాడెందుకు నీతో ఉన్నాడు?
ఆరోగ్యం బాగాలేదని వచ్చాడు అంతే.
రే, ఏమైందిరా వాడికి?
జో జో వాడికి జ్వరం అమ్మా.
డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళావా?
వెళ్ళామమ్మా.
భయపడాల్సిందేం లేదుగా?
లే లేదమ్మా,
శ్రవణ్, వీలైతే నాన్న ఖర్చుకు డబ్బు పంపించరా.
నే నేనే పంపుతానమ్మా.
ఏంటో తెలియట్లేదు నాన్న, మనకసలు టైమే బాగున్నట్టు లేదు. అందరికీ కష్టాలు. వాడు సరిగ్గా భోంచేస్తున్నాడా? ఆకలైనా కూడా నోరు తెరిచి అడగడురా వాడు. వాడి ఖర్చులకు కూడా ఏమైనా డబ్బివ్వరా? కానీ వాణ్ణి మాత్రం నీతో ఉంచుకోకు. ఆరోగ్యం కుదుట పడగానే పంపించేయి. అంతవరకు శ్రవణ్, వాడేం మాట్లాడినా ఎదురు మాట్లాడకు నాన్న, సరేనా? పెట్టేనా? శ్రవణ్, శ్రవణ్.
అలాగేనమ్మా, సరే.
ఇది శ్రావణ్ బట్టలేనా చూడండి.
ఏంటండి ఇది? ఏమైంది మా అబ్బాయికి?
సారీ, శ్రావణ్ చనిపోయాడేమోనని అనుమానంగా ఉంది.
ఏం మాట్లాడుతున్నారండి మీరు?
కోప్పడకండి సార్, కోప్పడకండి. అనుమానం వచ్చి వచ్చాం. శ్రావణ్ లాగే మీ పెద్దబ్బాయి ఫోన్లో మాట్లాడుతున్నాడు. ఆ విషయం ఎంక్వైరీ చేయడానికి వచ్చాం.
ప్రభు, రే ప్రభు, రే ప్రభు, పోలీసులు ఏవేవో అంటున్నారా? ప్రభు, వాడికి ఏం కాలేదు కదా? నీ తమ్ముడికి ఏం కాలేదుగా? ప్రభు,
వాడు ఢిల్లీకి వెళ్ళాడని చెప్పావు కదరా, ఏమైందిరా చెప్పు, మాట్లాడవేంట్రా?
రేయ్ చెప్పరా, అడుగుతున్నారు కదా చెప్పరా. ఇన్ని రోజులు వాళ్ళలాగా మాట్లాడేది నువ్వేనా? చెప్పరా, చెప్పరా, ఎక్కడ్రా వాడు? వాడిని ఏం చేసావురా? చెప్పు, చెప్పరా, చెప్పరా, చెప్పు.
అవును, నేనే మాట్లాడాను.
పాపాత్ముడా, ఏం చేసావురా నా కొడుకుని?
ఈ ఫోను సిమ్ ఎంత?
వెయ్యి రూపాయలు సార్. అడ్రస్ ప్రూఫ్ కావాలి సార్. సార్ ప్రూఫ్ లేకుండా సిమ్ కార్డ్ ఇవ్వలేము సార్. నేను చూసుకుంటానులేండి.
ఆ పల్లి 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 గరం గరం పల్లి సార్ సార్ పల్లి సార్ పల్లి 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 సార్ గరం గరం పల్లి సార్ సార్ పల్లి పల్లి పల్లి.
ఎందుకంత నెగటివ్గా ఆలోచిస్తున్నా? ఏ తల్లిదండ్రులైనా తమ బిడ్డల్ని ఎప్పుడూ సమానంగానే చూసుకుంటారు. అలా చేయకపోతే వాళ్ళ మనసులు గాయపడతాయి. అది తెలుసుకోకుండా మీరిద్దరూ ఎప్పుడు చూసినా గొడవ పడుతూనే ఉన్నారు.
నేను గొడవ పెట్టుకుంటున్నానా? చేసేదంతా వాడే. ఎప్పుడు చూసినా నా గురించి కంప్లైంట్ చేస్తూనే ఉంటాడు.
అతను నీకంటే చిన్నవాడు, నువ్వే అడ్జస్ట్ అవ్వాలి.
ఏంటి చిన్నోడు చిన్నోడు, చెట్టంత ఎదిగాడు.
కోప్పడకు. నీకు తమ్ముడొకడున్నాడని నువ్వు బాధపడుతున్నావు. నాకు తాతయ్య తప్ప ఇంకెవ్వరూ లేరని నేను బాధపడుతున్నాను.
అది కాదనిత,
ముందు ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకో. కోపంతో నిద్రలేచేవాడు నష్టపోయి పడుకుంటాడు అని చెప్తారు. అచ్చరే, మీ మేనత్త పెళ్లికి నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు?
నేనేం చేయాలి?
అది కాదు, మీ తమ్ముడు పెళ్లి ఖర్చంతా భరిస్తున్నాడు. నీ వంతు నువ్వేదో చేయాలి కదా. ఇదిగో, ఇది నువ్విచ్చినట్టుగా మీ అత్తయ్యకిచ్చే.
అయ్యో వద్దు,
ఏంటి సెల్ఫ్ రెస్పెక్టా?
ఇది నేను తీసుకెళ్ళిస్తే ఎక్కడ దొంగిలించి తెచ్చావంటారు, అందుకే వద్దు.
నీ స్నేహం ఇక రాను అని కరిగే కలగా అయినా ఈ దూరం నూరాకు అని నన్ను వెలివేస్తూ.